నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం చాలా ముఖ్యమైనది. ప్రతినిత్యం రాజమహేంద్రవరంలో అన్నార్థులకు అన్నప్రసాదం అందించే ప్రతి ఒక్కరికి పాదాభివందనం. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అదేవిధంగా రాజమహేంద్రవరంలో విశ్వేశ్వర టెంపుల్ దగ్గర నుండి పుష్కర్ ఘాట్ వరకు ఎంతోమంది నిత్యం అన్నప్రసాదం ఎంతోమంది అన్నార్థులకు అందిస్తున్నారు. మీకు చాలా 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 ధన్యవాదాలు. అయితే ఈ సందర్భంగా మీకు ముఖ్య మనవి ఏంటంటే, మీరు అన్నప్రసాదం ప్రతిరోజు వితరణ చేయడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే మొక్కుబడిగా చేస్తున్నారు చాలామంది. అదెలా అంటారా? ఇప్పుడు ఉదాహరణకు ముందు ఒక వ్యక్తి లేకపోతే ఒక వ్యవస్థ వారు అన్నప్రసాదాన్ని ఇచ్చి వెళ్ళిపోతున్నారు. వెనకాల ఇంకొకరు వచ్చి ఎవరో ఒకరికి ఇవ్వాలి కదా అని ఉద్దేశం మీద మళ్ళీ వాళ్ళకే ఇస్తున్నారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళకే ఇవ్వడం వల్ల ఆ అన్నప్రసాదం చాలా వరకు వృధా అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించండి. అన్నదానం అంటే మొక్కుబడిగా చేసేది కాదని ప్రతి ఒక్కడికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దీని ప్రభావం ఏంటంటే ఒక్కసారి మీరే చూడండి. పుష్కర్ ఘాట్ ఎదురుగా ఉన్న కలశం లేదా ఫౌంటైన్ ఏదైతే ఉందో ఆ ఫౌంటైన్ నిండా అన్నం సగం సగం తిని దానిలో పడేయడం వల్ల చాలా దుర్భరంగా రాజమహేంద్రవరం నగరానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా దారుణంగా విహీనంగా కనిపిస్తుంది. విపరీతమైన దుర్వాసన కూడా వస్తుంది. ఒక్కసారి మీరు గమనించండి. అన్నం పెట్టడం తప్పని మేము చెప్పడం లేదు, దయచేసి గమనించండి. ఇంత అందమైన ప్రదేశాన్ని ఎందుకు ఇలా పాడు చేస్తున్నారు? దీనికి తోడు మీరు ఏదైతే అన్నం పెడుతున్నారో వాళ్ళు సగం సగం దీన్ని పాడేయడం వల్ల అక్కడ వందల సంఖ్యలో ఎలుకలు కిందంతా తొలిచేస్తున్నాయి. ఎలుకల సంతతి పెరిగిపోతుంది. దానివల్ల కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి చేసిన సుందరీకరణ కాస్త దుర్భర పరిస్థితికి తయారవుతుంది. ఒక్కసారి ఆలోచించండి అన్నదాతలారా. మీరు అన్నం పెట్టేటప్పుడు అక్కడ దగ్గరలో డస్ట్బిన్లో వెయ్యమని వ్యర్థాలని చెప్పండి. లేదంటే పుణ్యం కోసం వెళ్తే పాపం ఎదురొచ్చినట్టుగా ఆ పరిస్థితి మనకు ఎదురవుతుంది. దయచేసి విజ్ఞులైన అన్నదాతలు ఈ విషయాన్ని ప్రత్యేకించి ఆలోచిస్తారని మా మనవి. అలాగే నగరపాలక సంస్థ అధికారులకు ముఖ్య మనవి, ఇక్కడ ఎక్కడైనా డస్ట్బిన్లు ఏర్పాటు చేసి వారికి అవగాహన వచ్చే విధంగా కొద్దిగా సహకరించండి. మీరు కోట్లాది రూపాయల ప్రజాధనంతో చేస్తున్న అభివృద్ధి మూడునాళ్ల ముచ్చటగానే మిగిలిపోతుంది. కావాలంటే మీరు చేసిన అభివృద్ధి ప్రతి చోట చూడండి, పర్యవేక్షణ లోపం వల్ల దుర్భర పరిస్థితికి చేరుకుంటుంది. దయచేసి విజ్ఞులైన అధికారులు, నాయకులు మీరంతా కూడా రాజమండ్రిని సుందరనగరంగా తీర్చిదిద్దుతున్నామని ప్రకటనతో పాటు పని కూడా చేస్తే బాగుంటుందని, అవగాహన కల్పించాలని, నాణ్యతతో కూడిన పనులను చేయించాలని, ప్రతినిత్యం వీలైతే పర్యవేక్షించాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం రాజమండ్రి నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.